దొరవారి సత్రంలో కూరగాయల సంతకైతే వచ్చాను. ఈ సంత అయితే ఓన్లీ గురువారం మాత్రమే పెడతారు. ప్రతి వారంలో గురువారం అయితే ఇక్కడ సంత అయితే పెడతా ఉంటారు. ఈ సంతలో అమ్మే కూరగాయలు కానీ ఏ వస్తువు అయినా చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తారు. అందువల్ల జనాలు ఎక్కడెక్కడ నుంచో వచ్చి మరి కొంటా ఉంటారు. వీళ్ళకి ఇంత తక్కువ రేటుకి ఎందుకు వస్తాయంటే ఇక్కడ అమ్మే వాళ్ళు చాలా వరకు చెన్నై వాళ్ళేను. వీళ్ళు చెన్నై నుంచి కూరగాయలు తీసుకొచ్చి ఈ విధంగా గిన్నెల్లో పేర్చి ఇరవై రూపాయలు పది రూపాయలు అలా పెట్టి అయితే అమ్ముతూ ఉంటారు. ఈ సంతలో అన్ని రకాల కూరగాయలు అయితే ఉంటాయి. ఈ కూరగాయలతో పాటు ఎండు చేపలని, తినే వస్తువులని, ప్లాస్టిక్ వస్తువులని ఇలా రకరకాల వస్తువులు అయితే ఉంటాయి. ఈ కనిపించే ఏ వస్తువు అయినా ఇరవై రూపాయల లెక్కనైతే ఇస్తా ఉన్నారు. పది రూపాయల వస్తువులు కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. క్యారెట్ అయితే కిలో ముప్పై రూపాయల లెక్కనైతే ఇస్తా ఉన్నారు. కిలో వద్దనుకుంటే ఈ గిన్నెలో పెట్టిన ఏ వస్తువు అయినా ఇరవై రూపాయల లెక్కనైతే ఇస్తా ఉన్నారు. వీటితో పాటు పది రూపాయల వస్తువులు చూపిస్తున్నాను చూడండి. ఈ కింద పట్ట మీద పేర్చుండే ఏ వస్తువు అయినా పది రూపాయల లెక్కనైతే ఇస్తారు. మనకు నచ్చిన పోగు అయితే తీసుకోవచ్చు. ఏ పోగైనా పది రూపాయల లెక్కనైతే ఇస్తా ఉన్నారు. ఈ క్యాబేజ్ అయితే పది రూపాయలు. వీటి పక్కన పెద్దవైతే ఉన్నాయి, అవైతే కిలో కిలోన్నర అలా అయితే ఉన్నాయి. అవైతే ఎంత పెద్ద అయినా ఇరవై రూపాయల లెక్కనైతే ఇస్తా ఉన్నారు. ఈ మునక్కాయలు అయితే కట్టొచ్చి పది రూపాయల లెక్కనైతే ఇస్తా ఉన్నారు. కట్టకొచ్చి ఐదు కాయలు అయితే ఉన్నాయి. కాయలు కూడా చాలా బాగున్నాయి, లేతకాయలను. చూశారు కదా, ఇలా రకరకాల వస్తువులు అయితే ఉంటాయి. ఇవైతే స్వీట్ కార్న్ నాలుగు వచ్చి యాభై రూపాయల లెక్కనైతే ఇస్తా ఉన్నారు.